హలో అండి, నమస్తే ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం అండి. సో ఈరోజు మీ లైఫ్లో అసలు మేజర్గా ఏం జరగబోతుంది అనేది మనం చూస్తామన్నమాట. అలాగే ఏంజల్స్ గైడెన్స్ ఉంటుంది, అలాగే ఆల్ సైన్స్ వరకు కూడా ఉంటుందన్నమాట. ఈరోజు ఆల్ సైన్స్ వరకు ఏం జరగబోతుంది అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉండబోతుంది కూడా చూస్తాం, ఓకేనా? కాబట్టి ఈ రీడింగ్ని అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సో ఈరోజు మేజర్గా అసలు మీ లైఫ్లో ఏం జరగబోతుంది చూస్తాం, ఓకే? ఈరోజు మీ జీవితంలో ఏం జరగబోతుంది? ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ డివైన్, చూసే మా వ్యూయర్స్కి అసలు ఈరోజు ఏం జరగబోతుంది వారి లైఫ్లో, వారికి మీరు ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు? సో నేను కార్డ్స్ ఇలా షఫిల్ చేశాక ఇలా స్ప్రెడ్ చేసుకుంటాను, ఓకే? ఈరోజు మేజర్గా ఏం జరగబోతుంది అసలు? The hermit. చాలామంది మీరు ఏదో ఒక విషయంగా కొంచెం లోన్లీగా ఫీల్ అవుతారండి. మీ పర్సన్ని మీరు మిస్ అవ్వడము, ఈరోజు తన గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట మన వ్యూయర్స్ ఎవరైతే ఉంటారో వారనమాట. ఈరోజు మీకు ఎవరైనా నమ్మక ద్రోహం అయితే చేయొచ్చండి, ఓకే? కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన రోజు ఇది, ఓకే? ఒకరోజు పాజిటివ్ కార్డ్స్ అండ్ ఒకరోజు నెగిటివ్ కార్డ్స్ కూడా వస్తాయి. కాబట్టి మనం ఏది వచ్చినా మనం యాక్సెప్ట్ చేయాలి అండ్ ధైర్యంగా మన అడుగు అనేది ముందుకు వేస్తూ ఉండాలండి, ఓకే? ఒక్క దగ్గరే ఆగిపోకూడదు, ఓకే? ఈరోజు మీకు ఎవరైనా నమ్మక ద్రోహం అయితే చేసేది చాలా క్లారిటీగా చూపిస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ లైఫ్లో నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మిమ్మల్ని మోసం చేయడం జరుగుతుంది. మీరు ఎక్కువగా ఏ పర్సన్ అయితే నమ్ముతారో ఆ పర్సన్ అనమాట, ఓకే? కొంతమందికి అయితే మీ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ మీ జీవితంలో రాబోతుందండి, ఓకే? కొంతమందికి మాత్రం రీయూనియన్ చూపిస్తుందన్నమాట. కొంతమందికి మాత్రం నమ్మక ద్రోహం అనేది జరగబోతుంది మీ లైఫ్లో, ఓకేనా?
త్రీ సిక్స్టీ డిగ్రీస్లో లైఫ్ చేంజ్ కాబోతుందండి. ఓకే, ఇప్పటిదాకా బాధపడిన వారికి చాలా హ్యాపీగా ఉండే టైం అనేది స్టార్ట్ అవబోతుంది ఈ రోజు నుంచి. అండ్ చాలా సంతోషంగా ఉన్నారు అనుకుంటే ఇక మీదట కొంచెం ఇక్కడ నమ్మక ద్రోహం కూడా వచ్చింది కదా, అండ్ ఇక్కడ రీయూనియన్ కార్డ్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఇప్పటిదాకా చాలా హ్యాపీగా ఉన్నారు అనుకునే వారికి మీ లైఫ్లో బ్యాడ్ టైం, మీకు కర్మ అనేది స్టార్ట్ అయింది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, కాబట్టి మీరు మీ పర్సన్ పరంగా మాట్లాడేటప్పుడు కొంచెం కోపంగా కాకుండా కొంచెం ప్రేమగా మాట్లాడితే మీరు ఇలాంటి వాటి నుంచి మీరు తప్పించుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ ఈరోజు చాలామంది లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ కూడా చేస్తారు. ఓకే, మీ లైఫ్లోకి ఈరోజు అన్కండిషనల్గా లవ్ చేసే పర్సన్ అనమాట. మిమ్మల్ని చాలా ప్రేమించే పర్సన్, వారి మనసులో ఎలాంటి కల్మషం లేని పర్సన్ కొంతమందికి ఈరోజు మీ లైఫ్లోకి రాబోతున్నారండి వారు. ఓకే, ఈ పర్సన్కి ఫ్యాషన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అండ్ మంచి హై పొజిషన్లో ఉండే పర్సన్ మీ బాస్ కావచ్చు, సేమ్ ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు, ఈ పర్సన్ మీ బాస్ కూడా అయి ఉంటారు. ఒక మంచి పొజిషన్లో ఉండే పర్సన్ అనమాట. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తారు ఆ పర్సన్. ఈరోజు మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో మీకు సరిగా నిద్ర పట్టదండి, ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఓకే, ఇక్కడ సంతోషం వచ్చిన వారికి సంతోషంతో నిద్ర పట్టదు, ఇక్కడ బాధ వచ్చిన వారికి ఈరోజు ఆ బాధతో నిద్ర పట్టదు అనమాట. ఓకే, ఇక్కడ రెండు చూపిస్తుంది కాబట్టి కొంచెం మీరు జాగ్రత్తగానే ఉండండి. ఇలాంటి బాధని మీరు కోరి తెచ్చుకోకుండా కొంచెం అవాయిడ్ చేస్తూ ఉండండి మీ పర్సన్తో అండ్ వేరే వారితో కొంచెం దూరంలో ఉంటే ఈరోజు మీరు ఇలాంటిది మీ లైఫ్లో రాకుండా మీరు చూసుకోవచ్చు. ఓకే, ఓ ఈరోజు మీ మీద ఎవరో చాలా అబ్సెసివ్ ఉన్నారండి, మిమ్మల్ని చాలా గమనిస్తున్నారు ఈ పర్సన్. అండ్ ఒక డెవిల్ ఎనర్జీ ఉన్న పర్సన్ అనమాట. ఒక డెవిల్ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఈ పర్సన్కి మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది కాబట్టి మీకు ఈ పర్సన్ ప్రపోజ్ చేయబోతున్నారండి. ఓకే, ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అయినా ఉంటారు, లేదా ఒక న్యూ పర్సన్ కూడా కావచ్చు. ఓకే, వారికి మీరు ఎట్లా అంటే మీకు ఈ పర్సన్ అడిక్ట్ అయిపోతున్నారు, తనకు మీరు కావాలి అనే విధంగా తన ఎనర్జీస్ అయితే చూపిస్తుందండి. ఓకే, కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండడమే better. Okay, and last card ఒకటి తీసుకుంటాను. So only last one card, reunion. Super అండి. సో హ్యాపీగానే ఉంటారు. కొంతమందికి మాత్రమే హండ్రెడ్ పర్సెంట్లో ట్వంటీ పర్సెంట్ మాత్రమే కొంచెం బాధ, మీకు నమ్మక ద్రోహం జరగబోతుంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. మిగతా వారికి అయితే చాలా బాగుందండి. ఓకే, మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారు, న్యూ బిగినింగ్ అవబోతుంది, మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేస్తారు. మిమ్మల్ని ఏ పర్సన్ అయినా కొంచెం బాధ పెట్టే విధంగా ప్రవర్తించారు ఎన్ని రోజులంటే ఈ పర్సన్ ఈరోజు మీ లైఫ్లోకి రావడము, మీకు హై అని చెప్పడము అండ్ మీతో తను ప్రేమగా మాట్లాడడం కూడా జరగబోతుంది అనమాట. ఓకే, ఓకే అండి, ఇప్పుడు మనము మేష రాశి నుంచి మీనా రాశి వరకు ఎలా ఉందో చూసేస్తాం. ఓకే, మేష రాశి నుంచి మీనా రాశి వరకు ఎలా ఉండబోతుంది? మేష రాశి వారు మీకు రీయూనియన్ అవుతుందండి. అండ్ మీకు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, అసలు అసలు ఏదో ఒక విషయంలో మీకు ఈరోజు క్లారిటీ అనేది రాబోతుంది మీ జీవితానికి సంబంధించి అనమాట. ఓకే, అండ్ వృషభ రాశి వారు మీరు ఏదో ఒక విషయంగా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి, వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ మిధున రాశి వారు మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారండి ఈరోజు, రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కర్కాటక రాశి వారు ఈరోజు మీరు మీ పర్సన్కి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి లేదా తనకి అన్ఎక్స్పెక్టెడ్గా కాంటాక్ట్ అవ్వాలి అని ఆలోచిస్తూ ఉంటారనమాట. అండ్ కొంతమంది మాత్రం కర్కాటక రాశి వారు మనీ గురించి చాలా ఆలోచించబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ కన్యా రాశి వారు మీరు మీ పర్సన్ సేమ్ ఆఫీస్లోనే వర్క్ చేస్తూ ఉన్నారు, ఈ పర్సన్ మీకంటే కొంచెం హై పొజిషన్లో ఉన్నారు అంటే తన గురించి మీరు ఆలోచిస్తూ ఉంటారనమాట. అండ్ సింహరాశి వారు మీరు ఈరోజు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి. అండ్ మీ లైఫ్లో ఉన్న రిలేషన్ నుంచి మీరు బ్యాక్ స్టెప్ తీసుకుంటూ ఉన్నారనమాట. అండ్ కన్యా రాశి వారు మీరు ఈరోజు చాలా ఎమోషనల్గా ఉన్నారండి, ఏదో ఒక విషయంగా కొంచెం బాధపడతా ఉన్నారు. ఓకే, ఒక పర్సన్ దగ్గర నుంచి మీరు దూరం అవుతున్నారనమాట. మీకు ఆ పర్సన్ దగ్గర నుంచి దూరం అవ్వాలి అని లేదు, కానీ ఆ పర్సన్ ప్రవర్తన మీరు భరించలేక తనతో కొంచెం దూరంగా ఉండాలి అని ఆలోచించబోతున్నారనమాట. ఓకే, అండ్ తులా రాశి వారు మీ లైఫ్లోకి వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ వస్తున్నారండి. వీరితో మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ వృశ్చిక రాశి పర్సన్ మీకు స్లీప్లెస్ నైట్స్ ఉంటాయండి, అసలు నిద్ర పట్టదు మీకు ఈరోజు, ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారు. అండ్ ధనురాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. మీ కేరింగ్ కనెక్షన్ ఈరోజు మీ లైఫ్లోకి రాబోతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మకర రాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారండి ఈరోజు. మీరు మీరు దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో అది పర్సన్ అయినా ఏదా ఏదైనా సరే దాన్ని మీరు పొందే తీరుతారనమాట. ఓకే, అండ్ కుంభ రాశి వారు మీరు ఈరోజు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి. ఓకే, అండ్ మీన రాశి వారు ఒక ఎంపరర్ లాగా ఉంటారండి, హ్యాపీగా ఉంటారనమాట. ఓకే, ఇప్పుడు ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూస్తాం. ఏ రాశి వారికి ఎలాంటి ఎనర్జీస్ ఉన్నాయి? ఈ రాశులలో మీ ఎనర్జీ కూడా ఉంటుంది అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఉంటాయి. అండ్ రాశులలో మీ పర్సన్ రాశి అండ్ మీ రాశి కూడా ఉంటుంది కాబట్టి మీరు ఇది హ్యాపీగా చూసుకోవచ్చు. ఓకే, మేషరాశి వారి ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీరు ఫైనాన్షియల్గా మంచి పొజిషన్కి వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటారండి. అండ్ వృషభ రాశి వారు మిమ్మల్ని హీల్ చేయడానికి మీ లైఫ్లోకి ఈరోజు ఒక పర్సన్ రాబోతున్నారు. అండ్ మిధున రాశి వారు ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని ఆలోచిస్తూ ఉన్నారు మీరు. అండ్ కర్కాటక రాశి వారు మీ మనసులో ఏదో బాధ ఉందండి, అది మీరు బయటకు చెప్పకుండా మీ లోపలే మీరు పెట్టుకొని బాధపడుతూ ఉన్నారనమాట. సో మీ మనసులో ఏది ఉన్నా మీరు బయట చెప్పండి, మీ ఫ్రెండ్స్తో కావచ్చు, ఫ్యామిలీతో కావచ్చు. మీరు దేని గురించి అయితే బాధపడుతున్నారో అది మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఫ్యామిలీతో షేర్ చేసుకోవడం వలన మీ బాధ అనేది కొంతవరకైనా తగ్గుతుందండి. ఓకే, అండ్ సింహరాశి వారు మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారండి. అండ్ ఆ పర్సన్ని మీరు ప్రపోజ్ చేయాలి అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ కన్యా రాశి వారు సెకండ్ చక్ర ఆర్కేంజల్ ఏరియల్, ఈరోజు మీకు బద్ధకంగా ఉంటారండి ఈరోజు మీరు. ఓకే, అండ్ తులా రాశి వారు ఏదో ఒక విషయంగా మీరు యాక్షన్ తీసుకోబోతున్నారు. అండ్ వృశ్చిక రాశి వారు ఈరోజు మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారండి ఈరోజు మీరు. అండ్ ధనురాశి వారు ఈరోజు మీరు ట్రెడిషనల్గా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి. మీరు టెంపుల్స్కి విజిట్ చేస్తారు, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారు, గెట్ టుగెదర్ పార్టీస్లో పాల్గొంటారు, చాలా హ్యాపీగా ఉంటారనమాట ధనురాశి వారు. అండ్ మకర రాశి వారు ఈరోజు మకర రాశి వారు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ ఉందండి మీకు. అండ్ కుంభరాశి వారు ఇన్ డెసిషన్, ఏ డెసిషన్ తీసుకోవాలో మీకు అర్థం కావడం లేదు, క్రాస్ రోడ్లో నిలబడి ఉంటారండి. ఓకే, మీ ముందు రెండు దారులు ఉన్నాయి. సో ఎలాంటి దారిని మీరు ఎంచుకోవాలో మీకు అర్థం కాదనమాట. కెరియర్ పరంగా కావచ్చు, పర్సన్ పరంగా కూడా కావచ్చు. ఓకే, అండ్ కుంభ సారీ అండ్ మీనరాశి వారు ఈరోజు మీరు స్ట్రెంగ్త్ అవుతారండి, ధైర్యంగా ఉంటారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు రీడింగ్. అండ్ ఈవినింగ్ రీడింగ్లో మనం కలుసుకుందాం. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అందరూ యూనివర్స్ని గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఓకేనా? Bye bye.